ఈ మీడియా సమావేశం పెట్టడానికి గల ముఖ్య కారణం, అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించినటువంటి పేటీఎం బ్యాచ్ అనేక మార్లు సీటు లేదు, ఆదిరెడ్డి కుటుంబానికి సీటు రాదు, లిస్టులో పేరే లేదు, అసలు ఆ పోటీలోనే లేరు అనేటువంటి వాగిన ప్రతి ఒక్క నోటికి కూడా గోబ గుయ్యమనిపించేలా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఫస్ట్ లిస్ట్లో రాజమహేంద్రవరం అర్బన్ నుంచి ఆదిరెడ్డి కుటుంబం నుంచి ఆదిరెడ్డి వాసు గారు పోటీ చేస్తున్నారని ఎప్పుడైతే ఆయన అనౌన్స్ చేశారో, రాజమహేంద్రవరంలో ఆ యొక్క ప్రజా వైఎస్ఆర్ congress పార్టీ ప్రజాప్రతినిధితో పాటు అతనికి వతాసు పలుకుతున్నటువంటి పేటీఎం బ్యాచ్ కూడా పంచులు తడిసిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది రాజమహేంద్రవరం నియోజకవర్గంలోని. అనేక సందర్భాల్లో ఈ యొక్క పేటీఎం బ్యాచ్ అనేక రకాలైనటువంటి అవాకులు చవాకులు పేరారు. వాళ్ళందరికీ కూడా సరైన సమాధానం చంద్రబాబు నాయుడు గారి నోటంట ఆదిరెడ్డి వాసు గారికి ఎప్పుడైతే సీటు అనౌన్స్మెంట్ అయిందో వాళ్ళకి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కంటి మీద నిద్ర లేకుండా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. సరే, మా పని ప్రజాక్షేత్రంలోని ఆదిరెడ్డి వాసు గారు కావచ్చు, అప్పారావు గారు కావచ్చు, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ప్రజాదరణ కలిగిన కుటుంబాన్ని ప్రజలు ఏ రకంగా మరి యాక్సెప్ట్ చేస్తున్నారో మనం అందరికీ తెలిసిందే, చూస్తుంది. నిన్న ఒక ఇద్దరు ఫోర్ ట్వంటీ కొంతమంది బ్యాచ్ వేసుకుని ఒక ఇద్దరు ఫోర్ ట్వంటీలు ఇదే ప్రెస్ క్లబ్ లోని ప్రెస్ మీట్ లోని కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ ఫోర్ ట్వంటీ ఇద్దరు, ఒకడు ప్రవీణ్ చౌదరి, ఇంకొకడు బిల్డప్ లో చిన్న, వాడి పేరు ఎత్తడం కూడా అనవసరం, రెండో వాడి పేరు వాడిని హైలైట్ చేసినట్టు అవుతుంది. కానీ మీడియా పరంగా చాలా ఎక్కువగా మాట్లాడారు కాబట్టి ఆ పేరు ప్రస్తావించవలసి వస్తుంది. ఈ ఇద్దరు ఫోర్ ట్వంటీలు, దాంట్లో ఒక ఫోర్ ట్వంటీ ప్రవీణ్ చౌదరి అనేటువంటి ఫోర్ ట్వంటీ కార్మికుల దగ్గర లక్షల రూపాయలు కాజేసి పబ్బం గడుపుకుంటూ కార్మికుల్ని ప్రతి నెల వచ్చే జీతంలోని ఆ ఇంటికి చికెన్ తీసిరా మటన్ తీసిరా అని కార్మికుల్ని ఇబ్బంది పెడుతూ జీవనం సాగిస్తున్నటువంటి ఈ ఫోర్ ట్వంటీ నిన్న కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు ఆదిరెడ్డి భవానీ గారి మీద, వాసు గారి మీద, అప్పారావు గారి మీద. దానిలో భాగంగా ఎమ్మెల్యే గారిని మీరే కావాలని ట్రోల్ చేసి బయటికి రానివ్వకుండా చేశారంటున్నారు. ఆ సంస్కృతి ఏర్పడింది మీ పార్టీలోనే, మీ అధినాయకుడి దగ్గర. నువ్వేదైతే రాజకీయ పబ్బం గడుపుకోవటానికి తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి వెళ్ళావో మీ అధినాయకుడికి అలవాటు ఆ ట్రోల్ చేయటం. ఎవరైతే వైఎస్ విజయమ్మ గారు కావచ్చు, సోదరిమణి వైఎస్ షర్మిలారెడ్డి గారు కావచ్చు, మీ అధినాయకుడు ఏ విధంగా ఇంటి నుంచి వెళ్ళగొట్టి రాజకీయాలకు దూరంగా ఉంచాడో ట్రోల్ చేయడం విధానం ముందు మీరు తెలుసుకోండి. ఆదిరెడ్డి కుటుంబం మీద కాదు పడి ఆడడం. అసలు మీ పార్టీలోని మీ పార్టీ నాయకుడు ఎదుగుదల కోసం, మీ పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి కావడానికి ముఖ్య పాత్ర వహించినటువంటి విజయమ్మ గారిని, షర్మిల గారిని ఈ రోజున వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏ పార్టీలో ఉంటున్నారు, వాళ్ళు ఎలాగున్నారు అనే దాని మీద ఒకసారి దృష్టి పెట్టు. అంతేగాని నీ ఫోర్ ట్వంటీ చిందులు ఆదిరెడ్డి కుటుంబం దగ్గర కాదు. ఆదిరెడ్డి భవానీ గారు కనిపించట్లేదని ఈ ఫోర్ ట్వంటీ మాట్లాడుతూ ఉన్నాడు. ఆదిరెడ్డి భవానీ గారు కనిపించకపోవటం ఏంటి? ఏదన్నా I care సెంటర్కి వెళ్ళి ఒకసారి చూపించుకో. పచ్చకామెరలోడికి లోకమంతగానే పచ్చగానే అంటదంట. నువ్వు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు ఇచ్చినట్టుంది. ఈ రోజున భవానీ గారు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు ఇచ్చినటువంటి ఏదైతే పిలుపు, బాదుడే బాదుడి కార్యక్రమం కావచ్చు, లేకపోతే ఇదేం కర్మ రాష్ట్రానికి కావచ్చు, భవిష్యత్తుకి గ్యారంటీ కావచ్చు, అనేక కార్యక్రమాల్లో ప్రతి డివిజన్లోని కూడా చేపట్టిన కార్యక్రమం ఆవిడ పాల్గొన్నారు. అది ప్రజలకి తెలుసు, రాజమహేంద్ర నియోజక ప్రజలు చూశారు కూడా. కళ్ళు ఉన్న కబోదులాగా మీరు మాట్లాడటం అనేది సరైన విధానం కాదు. ఏదైతే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల తర్వాత మీ నాయకుడు ఏదైతే హామీ ఇచ్చాడో మద్యపాన నిషేధం పైన శాసనసభలో ఒక ఆడపడుచు ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యే హోదాలో ఉండి శాసనసభలో మద్యపానం పైన ప్రస్తావిస్తే ఆ విషయాన్ని మీరు వక్రీకరించి అనేక రకాల కామెంట్లు చేశారు. సోషల్ మీడియాలో కావచ్చు, మీ ఎమ్మెల్యేలు కావచ్చు, అనేక రకాల దుర్భాషలు ఆడారు. దానిపైన ఒక మహిళగా, ఒక ఎమ్మెల్యే మహిళగా రాజమహేంద్ర నియోజకవర్గంలోని మీరు ఏదైతే దిశ పోలీస్ స్టేషన్ ప్రప్రథమంగా ఓపెన్ చేసిన రాజమహేంద్ర నియోజకవర్గంలోని దిశ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేస్తే ఇప్పటికొచ్చి ఆ కేసుని పట్టించుకున్న దాఖలా లేవు. అటువంటి దరిద్రగొట్టు ప్రభుత్వం వైఎస్ఆర్ congress పార్టీ ప్రభుత్వం. ఇక మహిళలకు ఏ రకమైనటువంటి మీరు రక్షణ కల్పిస్తారు? అందుకే భవానీ గారు మీకు సరైన వాడిని దింపాలి రంగంలోకి, మీకు సరైనటువంటి క్యాండిడేట్ ఉండాలి రాజమండ్రిలోని అని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఈసారి పోటీలోని ఆదిరెడ్డి వాసు గారు నిలబడబోతున్నారని ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి భవానీ గారు డైరెక్ట్ గా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ప్రస్తావించి ఈ రోజున ఏదైతే ప్రజాక్షేత్రంలోని అంచెలంచెలుగా ప్రజాక్షేత్రంలో తనకంటూ ఒక గొప్ప సంకల్పంతో ప్రజల పక్షాన ఉండాలనుకుంటూ వెళ్తున్నటువంటి ఆదిరెడ్డి వాసు గారు కావచ్చు, ఆయన తండ్రి గారు ఆదిరెడ్డి అప్పారావు గారు కావచ్చు, ఆయన చేసినటువంటి సేవలను గుర్తించి అనునిత్యం ప్రజల్లో ఉంటున్న విధానాలు చూసి, సేవా తత్వాన్ని గుణాన్ని చూసి, ఈ రోజున పార్టీ యొక్క బలోపేతాన విధానాన్ని చూసి అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అచ్చెన్నాయుడు గారు, లోకేష్ గారు మొట్టమొదటి లిస్టులో ఆదిరెడ్డి వాసు గారి పేరు ప్రస్తావించడం జరిగింది, అనౌన్స్ చేయడం జరిగింది. అది చూసి ఓర్వలేక మీరు అవాకులు చవాకులు పేలి మీ ఇష్టానుసారంగా మాట్లాడేస్తే ఇక్కడ మేమేమన్నా చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నారు ఏంటి? మీకంటే గట్టిగా మాట్లాడగలుగుతాం, మీకంటే ధీటైనటువంటి సమాధానం మీకు ఇవ్వగలుగుతాం. వాసు గారు ఏం చేశారంటారు? వాసు గారు ఏం చేశారా? ప్రజాక్షేత్రంలోని అనునిత్యం ప్రజల మధ్యలో ఉంటున్నాడు. ఏదైతే ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉంటూ ప్రజల పక్షాన పోరాడుతూ ప్రజల్లో ఏ చిన్నపాటి ఇబ్బంది కలిగినా, సమస్య ఎదురైనా సరే మీ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, కంటి మీద నిద్ర లేకుండా ప్రజాక్షేత్రంలో ప్రజా సంక్షేమం కోసం పాటుపడతా ఉన్నాడు. ఇది చాలాగా ప్రతిపక్ష హోదాలో ఉండే ఒక నాయకుడికి ముందుకు వెళ్ళటానికి. అన్నా క్యాంటీన్ ద్వారా ప్రతి ఒక్క పేదవాడి ఆకలి తీర్చాలని ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ నడుపుతా ఉన్నాడు. ఈ రోజున ప్రతిపక్షంలో ఉండి, అధికార పక్షంలో ఉండి పేదవాడు ఆకలి తీర్చలేనటువంటి పరిస్థితి మీదైతే ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ నడిపి ఆ యొక్క ఆకలి తీర్చేటువంటి తత్వం ఇక్కడ ఆదిరెడ్డి కుటుంబాన్ని. రాజమహేంద్రవరం ప్రజలకు తెలుసు ఎవరు నాయకుడు, ఎవరు అసమర్థుడు, ఎవరు ప్రజల్లో ఉంటున్నారు, ఎవరు ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి ఉన్నారు అనేది రాజమహేంద్రవరం ప్రజలకు తెలుసు. కాబట్టి ఈ రోజున ఏ మూలకెళ్ళినా సరే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఆదిరెడ్డి అప్పారావు గారు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మరొక వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు, బిల్డప్లు చిన్న, ఈడొక four twenty. Rajamahendravaram two town police station లోని రెండు వేల పన్నెండు పదకొండు మధ్యలోని ఒక చైన్ స్నాకర్స్ కేసులో దొంగతనంలోని నేరుగా తీసుకెళ్లి స్టేషన్ లో పడేసినటువంటి పరిస్థితి ఈ వ్యక్తిని. ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, బాబులు గీబులను ఎత్తుతూ ఉన్నాడు. నాలుగు చీరేస్తాం ఇంకొకసారిగా ఆదిరెడ్డి అప్పారావు గారి కోసం అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం అని మేము మాట్లాడగలం. ఏ మాకు మేము మాట్లాడుతాం, మాకు చేత కాదు అనుకుంటున్నారా? మేము మాట్లాడలేము అనుకుంటున్నారా? ఆ రోజున ఆదిరెడ్డి అప్పారావు గారి కాలు మీద పడి, అన్నగారు నా పరిస్థితి ఎలాగ అయిపోయింది, మీరే నన్ను కాపాడాలని అన్నావు, గుర్తుకు లేదా? బిల్డప్లు చిన్న మర్చిపోయావా గతాన్ని? చైన్ స్నాకర్స్ దగ్గర నెట్టుకుండి దొంగతనాలు చేయించి డైరెక్ట్ గా దొరికి ఎఫ్ఐఆర్ వేయించుకుండి స్టేషన్లో కూర్చున్న దాఖలాలు మర్చిపోయావు నువ్వు బిల్డప్లు చిన్న. ఈ రోజున ఆదిరెడ్డి అప్పారావు గారి కోసం, వాసు గారి కోసం మాట్లాడతారా మీరు?
రాజమహేంద్రవరంలోని ఈ రోజు చెప్తున్న Y S R Congress party Paytm batch కి రాసి పెట్టుకోండి, రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే సార్వత్రిక ఎన్నికలలో సుమారు డెబ్బై ఐదు వేల పైచిలుక మెజార్టీతో ఆదిరెడ్డి వాసు గారిని ఎమ్మెల్యే చేయడానికి రాజమహేంద్రవరం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీ ప్రభుత్వంలోని మీ అధికారుల చేత మీ నాయకుడు ఆదిరెడ్డి కుటుంబాన్ని అక్రమ కేసులు బనాయించి రిమాండ్కి పంపించినా సరే బయటకు వచ్చి కాలు రగరేసి ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యలపై పోరాడదాం పదండి అని మా పార్టీ కార్యకర్తలకు ధైర్యాన్ని ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు ఆదిరెడ్డి వాసు గారు. మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టాలని చూసినా, ఎన్ని ఇబ్బందులు కలగజేయాలని చూసినా సరే ప్రజాక్షేత్రంలోనే ఉన్నాడే తప్ప ఏ రోజు కూడా వెనకడిగేసిన ప్రసక్తే లేదు ఆదిరెడ్డి వాసు గారు. ఆయన అడిగిన మాటలకి సమాధానం చెప్పడం చేత కాదు, ఆయన దాటికి ఎదుర్కొనే నిలబడే సత్తా లేదు. పేటిఎం బ్యాచ్ మాత్రం మాట్లాడితే విమర్శించడానికి మొరగడానికి మాత్రం ముందు ఉంటున్నారు. ఇదేంటయ్యా అంటే వాళ్ళ పని అదే, వాళ్ళని ఎన్నుకున్నది ఎందుకు? కాబట్టి ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి నోరు కాస్తంత అదుపులో పెట్టుకుని మాట్లాడితే మేము కూడా మరి గౌరవంగానే మాట్లాడతాం. మీరు గౌరవం తప్పు మాట్లాడితే ప్రతి విమర్శకు ప్రతి విమర్శ కూడా గట్టిగా ఇస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. చాపారాజు గారు మాట్లాడతారు. అటువంటి అక్రమాలకు ప్రవీణ్ చేసినటువంటి ప్రవీణ్ చౌదరి అనేటువంటి ఫోర్ ట్వంటీ చేసినటువంటి చెత్త పనులను ఎప్పటికప్పుడు ఆదిరెడ్డి అప్పారావు గారు హెచ్చరించడంతో అది భరించలేక వారం లేక వైఎస్ఆర్ congress పార్టీలోకి వెళ్ళి తన ఏదైతే అక్రమాలు చేయడానికి కార్మికులు అడ్డు పెట్టుకుండి లక్షల కోట్లు తినేయడానికి అక్కడికి వెళ్ళి వేల కోట్లు తినే లక్షలు తినేయడానికి అతను ఎంచుకున్నాడు ఆ వైఎస్ఆర్ congress పార్టీని. ఇక్కడ అతని పబ్బం, అతను చేసిన చేష్టలను ఎప్పటికప్పుడు ఆదిరెడ్డి అప్పారావు గారు, వాసు గారు హెచ్చరిస్తున్నారు. ఆ విధానాన్ని చూసి వారంలేక అక్కడ పోయాడు. సరే.
రాజమండ్రి ఈ పత్రికా సమావేశం గత రోజున మరి అధికార పార్టీ మదంతో మరి ఆదిరెడ్డి కుటుంబంపై, ఆదిరెడ్డి అప్పారావు గారి కోసం, ఆదిరెడ్డి వాసు గారి కోసం అనుచిత వ్యాఖ్యలు చేసిన మరి ఎవరైతే Praveen Chowdary and four twenty team ఎప్పుడూ కూడా ఆదిరెడ్డి కుటుంబం మీద పడి ఏడవడం తప్పితే వీళ్ళకి వేరే పని లేదు. ఆదిరెడ్డి వాసు గారికి సీట్ రాకూడదని మరి ఎంతమంది దేవుళ్ళకి మొక్కారో కానీ పబ్లిసిటీ కూడా అలాగే చేశారు. ఈ పార్టీలో రాజమండ్రిలో వైఎస్ఆర్సీపీలో పబ్లిసిటీకి తిరగలేదన్న విధంగా ఆదిరెడ్డి వాసు గారి సీట్ లేదు, ఆయన సీట్ రాదు, ఎవరో సోకాల్ లీడర్స్ వస్తారు, వాళ్ళు పోటీ చేస్తారని చెప్పి చాలా వరకు ఆనందం సంకలు గుద్దుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఆదిరెడ్డి వాసు గారు ఏ రోజు కూడా నిరాశ చెందలేదు. నిత్యం ప్రజల మధ్యనే ఉంటూ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్న ఆదిరెడ్డి వాసు గారిని గుర్తించి అధిష్టానం మరి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి లిస్టులోనే మరి ఆదిరెడ్డి వాసు గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం, ఆ ఒక ప్రకటన విన్నా కాడి నుంచి ఈ ysrcp నాయకులకి నిద్ర కునుకలేదు. మరి ఏ విధంగా వీళ్ళని ఇది చేయాలని కొంతమంది బ్యాచ్లు తయారు చేసి మరి ఆదిరెడ్డి కుటుంబం మీద చాలా ఎందుకు పనిచేయని ఒక గౌరవప్రదం లేని లీడర్లు తీసుకొచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మరి ఆ కుటుంబాన్ని అనిపించడం, మరి ఏదైతే ఆదిరెడ్డి కుటుంబంతో నువ్వు సంవత్సరన్నర కాలంలో ఈ అధికార పార్టీలో ఉన్నావంటే ఈ సంవత్సర కాలంలో ప్రవీణ్ చౌదరి నీ యొక్క పరిస్థితులు, నువ్వు తీసుకునే విధానం, మరి నీకున్న ఇబ్బందులను బట్టి నువ్వు వెళ్ళి అధికార పార్టీలో మాట్లాడుతున్నావు. అధికారం అనేది ఎవరికి కూడా శాశ్వతం కాదు. రేపొద్దున్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మరి రాజమండ్రి ప్రజలు మరి ఆదిరెడ్డి వాసు గారు నిరంతరం మరి ప్రజాసేవలో ఉంటూ ప్రజా సమస్యల మీద అపోజిషన్ లీడర్గా మరి ఆయన చేస్తున్న కార్యక్రమాలు అన్నీ కూడా గుర్తిస్తున్నారు. మరి మీ నాయకుడు ఒక ysrcp గాల్లో ఒక ఎంపీగా గెలిచి ఈ రోజుని ఒక ఎంపీగా కొనసాగాడు. అంతేగాని మీ నాయకుని గుర్తించి మీ నాయకుడు ఫలానా విజనరీ, ఫలానా అభివృద్ధి ఇలా చేస్తాడనే ఏ ఆ ఓటేయలేదు. రేపొద్దున్న మీ నాయకుడు ఏం చేశాడు అన్నది ఈ రాజమండ్రి ప్రజలు భర్తరాం నీ స్థాయి ఇది, నీ పరిస్థితి ఇది అని రాజమండ్రి ప్రజలు మీ నాయకుడికి జవాబు ఇవ్వదలుచుకున్నారు. మరి అది దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడాలి. అంతేకాకుండా ఐదు ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఎంపీగా ఉన్న నువ్వు మరి గత సంవత్సరాల కాలాల నుంచి మరి ఈ రాజమండ్రి మీదే నువ్వు ఎందుకు పడ్డావు అన్నది రాజమండ్రి ప్రజలు అందరూ కూడా గమనిస్తున్నారు. అలాగే మిగతా ఐదు నియోజకవర్గాల ప్రజలు కూడా నువ్వు ఏ విధంగా నియోజకవర్గాల్ని పట్టించుకోలేని పరిస్థితుల్లో ఆ ఒక నియోజకవర్గాలకు వెళ్తే నీ మీద తిరుగుబాటు చేయడానికి రెడీగా ఉన్నారు భరతరామ్ గారు. అంతేకాకుండా రాజమండ్రిలో నువ్వు ఎంతమంది లీడర్స్ని మీరు వాడుకొని ఈ రోజుని రాజమండ్రి సీటు మీద మీరు కన్ను ఏ రోజు వేశారో అనేది రాజమండ్రిలో మీ పార్టీ జనాలే మాట్లాడుకుంటున్నారు. మరి అలాంటి నాయకుడు నువ్వు ఆదిరెడ్డి వాసు గారు సీటు వచ్చినా రాకపోయినా నమ్ముకున్న పార్టీ కోసం ఎన్ని ఇబ్బందులు పెట్టినా జైలు గోడలను కూడా బద్దలు కొట్టుకొని బయటకు వచ్చి ఈ రోజుని తెలుగుదేశం పార్టీ విజయం కోసం రేపొద్దున్న రాజమండ్రి ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బహుమతిని ఆయన స్వీకరించి మళ్ళీ ఈ విజయంతో పాటు ఆయనకి మంచి రిటర్న్ బహుమతి ఇవ్వడానికి ఆదిరెడ్డి వాసు గారి ద్వారా మేమందరం కూడా మేమందరం కూడా సంసిద్ధమై ఉన్నాము. మరి అలాంటి ఆదిరెడ్డి కుటుంబంపై మరి ఏదైతే ఈ బిల్డప్ బ్యాచ్ వీళ్ళందరూ కూడా మరి తప్పుడు మాటలు మాట్లాడి ప్రజల్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్, మీరు సంవత్సరంన్నర కాలం నుంచి మీ వెనకాల ఉన్న క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ నుంచి మీరు పార్టీల్లో అధికార పార్టీల్లో ఉన్నారేమో. మేము ఐదు సంవత్సరాల నుంచి ఉపవాసంతో ఉన్నాం. ఐదు సంవత్సరాల నుంచి ఎందుకు ఉపవాసం అంటే ఆదిరెడ్డి వాసు గారిని ఎమ్మెల్యే చేసుకోవాలి. ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మా ఉపవాసం వీడిన వాళ్ళు ఎలా ఉంటామన్నది మేము చూపిస్తాం. మీరు అవన్నీ కూడా మరి గుర్తుంచుకొని మాట్లాడితే బాగుంటుందని తెలియజేస్తూ రేపు ఆదిరెడ్డి వాసు గారిని మేము ఈ రోజుని పది వార్డులు తిరిగాను, ఎస్సీ వార్డులు, రాజమండ్రి సిటీ ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ గా గత పదమూడవ తారీఖు నుంచి మొదలుకొని ఈ రోజుకి పన్నెండు, నిన్నటికి పన్నెండు పది వార్డులు తిరిగాను. ఎస్సీ పాకెట్సే తిరిగాను. ఎస్సీలకి మేనమామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. జగన్మోహన్ రెడ్డిని ఎస్సీలు అందరూ నమ్మారు. కానీ ఈ రోజుని ఎంత వ్యతిరేకత ఉందో ముందు మీరు ఆ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళండి. అంతేగాని పబ్లిసిటీలు ఏంటి సోషల్ మీడియాలో అడ్డు పెట్టుకొని ఫేక్ ట్రోలింగ్స్ చేయడం కాదు. రేపొద్దున్న మీకు జరగబోయే పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది కూడా ఊహించుకొని ఇక మీదట ఎప్పుడూ కూడా ఆదిరెడ్డి వాసు గారి మీద, ఆదిరెడ్డి కుటుంబం మీద, అప్పారావు గారి మీద ఎవరైనా ఏ విధమైన వ్యాఖ్యలు చేస్తే దాన్ని ఏ విధంగా తిప్పుకొట్టడానికి మేము రెడీగా ఉన్నామని తెలియజేస్తూ మరి ఇక మీదట కూడా అందరూ కూడా రాబోయే ఎన్నికల్లో వచ్చే పరిస్థితులను ఎదుర్కోవడానికి ఆలోచించుకొని మరి మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.